జై శ్రీరామ్ సార్. ఇది చెర్వలెట్ క్రూజ్ LTZ sir. ఇది 2000 CC. ఇది 2010 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2011 రిజిస్ట్రేషన్ వెహికల్. 2010 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2011 1వ నెల registration vehicle. Total top end vehicle sir ఇది. 2010 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, సన్ రూఫ్ వెహికల్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంది, 6 గేర్ బాక్స్ ఉంది సార్. డీజిల్ బండి ఇది. దాదాపు 4-4 టైర్లు కూడా 70 to 80% వరకు ఉంటాయి. 1,07,000 చిల్లర మాత్రమే ఉంది సార్. బండికి పుష్ బటన్ వచ్చింది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC వచ్చింది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 2010లో సన్ రూఫ్ వెహికల్ సార్ ఇది. అయ్యో మరి అప్పుడు ఎట్లా ఆలోచించారో తెలియదు కానీ ఇప్పుడైతే ఈ లేటెస్ట్ అప్పుడు ఇప్పుడున్న వెహికల్కి సంబంధించిన అన్ని ఫీచర్ దాదాపు ఇందులో ఉన్నాయి. 1,06,713 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దాదాపు 2000 CC sir ఇది. వైట్ కలర్ డీజిల్ ఇంజన్. దాదాపు లీటర్కి అయితే 15 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్ వెహికల్, క్రూజ్ LTZ ఇది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దాదాపు స్టెప్నీ కూడా 70% వరకు ఉంటాయి. డీజిల్ బండి సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158 కాల్ చేయండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. క్రూజ్ LTZ 2010 manufacturing, 11 registration vehicle ఇది. డోర్ ఒరిజినల్ ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు సార్, చూడండి. వెహికల్ అయితే 2000 CC, 2010 manufacturing, 11 registration vehicle, Cruze LTZ diesel version ఇది. 1,06,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. 2000 CC, bonnet కూడా ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఒకటి ఫ్రంట్ పొజిషన్లో అద్దం ఒకటి డ్యామేజ్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,90,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. పెట్టేసి సార్. ఇది చెర్వలెట్ క్రూజు 2000 CC sir ఇది. 1,06,000 చిల్లర రీడింగ్ ఉంది. 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ పొజిషన్లో ఒక గ్లాస్ ఒక డ్యామేజ్ ఉంది. సన్ రూఫ్ వెహికల్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి.
Auto climate control AC ఉంది సార్. 6 గేర్ బాక్స్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. పుష్ బటన్ వచ్చింది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 70% వరకు ఉంటాయి. ఈ వెహికల్కి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158 కాల్ చేయండి సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,90,000 మాత్రమే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక ఫ్రంట్ పొజిషన్లో మట్టుకు ఒకటి గ్లాస్ మాత్రం డ్యామేజ్ ఉంది సార్. 1,07,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినలే. కంపల్సరీ మాత్రం సీట్ కవర్లు కూడా డ్యామేజ్ అయినాయి సార్. సీట్ కవర్లు కూడా వేసుకోవాలి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా డైరెక్ట్ వచ్చి లైవ్లో వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,90,000 ఉంది sir. Chevrolet Cruze LTZ 2000 CC vehicle ఇది. 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 11 registration vehicle sir. Vehicle cost 2,90,000 ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరి. Thank you.